నమస్కారం, నా పేరు మచ్చందర్ ముదిరాజ్. ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గ కేంద్రంలో మా తెలంగాణ రాబిన్హుడ్, తెలంగాణ ప్రజా బందుక్, తెలంగాణ ప్రజా వీరుడు, తెలంగాణ బహుజన అధినేత మా పండగ సాయన్న గారి జయంతి సందర్భంగా వారికి నారాయణఖేడ్ నియోజకవర్గంలోని ముదిరాజులందరూ కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ తెలంగాణలో 1800 సంవత్సరంలో చూసుకున్నట్లయితే ఈ భూస్వాములు, పెత్తందారులు ఈ మా ముదిరాజుల మీద చేసిన అరచకాలకు, దౌర్జన్యాలకు, అన్యాయాలకు ఆయన పోరాడి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఆయన పెత్తందారులకు మరియు భూస్వాములకు వాళ్ళ యొక్క ధాన్యాన్ని కొల్లగొట్టి పేదలకు ఉచితంగా అన్నదాన కార్యక్రమాలు చేశాడు, సామూహిక వివాహాలు చేశాడు, తర్వాత పెళ్లిళ్ళు, తర్వాత చదువు కోసమని పాఠశాలలు ఏర్పాటు చేశాడు. అంతేకాకుండా చాలా మంది మన తెలంగాణలో ఉన్న అన్ని కులాలను కూడా ఈ బహుజనులందరికీ కూడా ఒక వీరుడిగా ఉండి వారి కోసం పోరాడాడు. అంతేకాకుండా తెలంగాణలో ఆయన వాళ్ళ చిన్నమ్మను కూడా ఈ పెత్తందారులందరూ కూడా కలిసి ఆమె చెరిస్తే కూడా ఆయన మనోస్థైర్యం దెబ్బతినకుండా రాణి శంకరమ్మ నిజాం నవాబ్తోని పోరాడి ఆయనను ఉరి తీయద్దు అని చెప్పేసి ఒక మార్మత్ చోడో అనే ఒక హుకుంని నిజాం రాజు దగ్గర నుంచి తెస్తే వీళ్ళు పెత్తందారులందరూ కూడా కుయుక్తులు కూసి మత్ చోడో మారో అని ఒక చిన్న కామను పులి స్టాప్ ను అక్కడిక్కడ పెట్టి ఈయనను ఉరిదీసి ఆయన తలను ఒక కొండపైన విసిరారు. అయితే.